సౌండ్ ఏం రాదుగా. రైతు నేస్తం పత్రిక రైతు నేస్తం పత్రిక స్థాపించి ఇరవై సంవత్సరాల సందర్భంగా ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు పద్మశ్రీ ఐవి సుబ్బారావు రైతు నేస్తం పేరిట పురస్కారాలను అందజేయడానికి నిర్ణయించుకున్నాం. దాదాపు గత పదిహేను సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయంపై అనేక కార్యక్రమాలు రైతు నేస్తం నిర్వహిస్తుంది. అనేక జిల్లాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. కేవలం ప్రకృతి వ్యవసాయంలో ఈ చేసేటటువంటి మన పద్ధతులు ఏవైతే ఉన్నాయో, రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా కేవలం ఆర్గానిక్ ఎరువులు, సేంద్రియ ఎరువులు, ఘనజీవామృతం, అలాగే కషాయాలు, జీవామృతం కానీ, లేదంటే నేమాస్త్రం కానీ, లేదంటే దశపర్ణి కషాయం, ఇలా అన్ని రకాల కషాయాలు ఉపయోగించి మనం ఈ పద్ధతుల మీద ఎక్కువగా ప్రచారం చేస్తున్నాం. అదే కాకుండా చిరుధాన్యాల మీద కూడా విస్తృతంగా ప్రచారం చేయటం, అలాగే మిద్దె తోటల మీద ప్రచారం చేయటం, ఈ మూడు విభాగాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా, పన్నెండు సంవత్సరాలుగా రైతులకు ఇంకా అనేక విభాగాల్లో కూడా అవార్డులు ఇస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వారిని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ త్వరలో అన్ని అన్ని వివరాలు కూడా మళ్ళా తెలియపరుస్తాం. అందువలన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పెద్ద ఎత్తున రైతులు ఈ పురస్కారాలకు దరఖాస్తులు పంపించవలసిందిగా కోరుతున్నాను.
దరఖాస్తులు ఎక్కడ ఎక్కడ తీసుకోవాలి?
దరఖాస్తులు మీరు హైదరాబాద్ ఆఫీస్ అడ్రస్ కానీ, అలాగే గుంటూరు ఆఫీస్ అడ్రస్ కానీ మీరు పంపించవచ్చు. ఫోన్ నెంబర్ ఇస్తాను మీకు. ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేసి వారి ద్వారా విషయాలు కూడా తెలుసుకోవచ్చు. గుంటూరు నెంబర్ వచ్చి గుంటూరు పంపించదలుచుకుంటే nine seven zero five three eight three triple సిక్స్కి ఫోన్ చేయవచ్చు. అలాగే గుంటూరు హైదరాబాద్కి nine six seven six seven nine double seven double seven ఈ రెండు నెంబర్లో మీరు ఫోన్లో సంప్రదించి ఆ అడ్రస్కి కనుక మీరు మీ దరఖాస్తులు పంపించినట్లయితే మేము వాటిని స్క్రూటినీ చేసి ఫైనల్గా కొద్ది రోజుల తర్వాత దాన్ని మేము మీకు నిర్ణయం తెలియజేస్తాము. ఈ గడువు సెప్టెంబర్ పదిహేను వరకు ఉంది కాబట్టి ఈ సెప్టెంబర్ పదిహేను లోపు మీరు ఈ దరఖాస్తులను పంపించవలసిందిగా ప్రతి ఒక్క రైతు మేము కోరుతున్నాను.
ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతాయండి? ఆన్లైన్లో ఏమన్నా పెట్టారా?
ఆన్లైన్లో అప్లికేషన్ ఏమీ లేదు. మీరు యొక్క మీ యొక్క సాగుబడి వివరాలు కానీ, అలాగే మీరు చేస్తున్న ఏదైతే పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతుల గురించి, అలాగే మీ యొక్క బయోడేటా, అలాగే మీరు పొందిన గతంలో పొందిన అవార్డులు కానీ, లేదంటే ఇంకా ఎక్కడన్నా మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు, ప్రకృతి వ్యవసాయంపై చేస్తున్న ప్రచార కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కనుక మీరు పొందుపరిచి మీరు పంపించినట్లయితే మీకు మేము స్క్రూటినీ చేసి మీకు త్వరలో నిర్ణయాన్ని తెలియజేస్తాము. అలాగే మీ యొక్క ఎవరైతే అప్లికేషన్ పెడతారో ఆ అప్లికేషన్ ఆ రైతుని దగ్గరికి వెళ్ళి మేము మా రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ యొక్క క్షేత్రాన్ని సందర్శించి దాన్ని కూడా మేము టెలికాస్ట్ చేస్తాము. అందువలన ఈ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.
అంటే ఎంపిక విధానం ఎలా ఉంటుంది?
ఈ ఎంపిక విధానం దాదాపు ఇరవై ఇరవై మంది, అంటే ఇరవై సంవత్సరాలైన సందర్భంగా ఇరవై మందిని మేము ఎంపిక చేస్తాము. ఆ ఎంపిక విధానం కూడా మీరు వచ్చిన తర్వాత ఈ సెప్టెంబర్ పదిహేను లోపు ఎవరైతే అప్లికేషన్ పెడతారో అప్లికేషన్ పెట్టిన అందరిని కూడా ఒక చిన్న కమిటీ ద్వారా ఏర్పాటు చేసి, ఒక చిన్న కమిటీని ఏర్పాటు చేసి ఈ స్క్రూటినీ చేసి, అంటే ఎవరైతే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు ఉండాలి దాంట్లో. అదే కాకుండా ఇప్పుడు కంటిన్యూగా ఈ ఐదు నుంచి పది సంవత్సరాలు కంటిన్యూగా చేస్తూ ఉండాలి. అలాగే ప్రకృతి వ్యవసాయం మీద ప్రచారం చేయాలి. అలాగే దానికి సంబంధించిన విస్తృతంగా కనుక మనం కార్యక్రమాలు చేసినట్లయితేనే మేము ఎంపిక చేయబడడం జరుగు జరుగుతుంది. ఈ కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మీద చేసే అనుభవం కలిగిన రైతు ఉంటారు కాబట్టి, అధికారులు కానీ లేదంటే వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు సమగ్రంగా ఈ అప్లికేషన్ పరిశీలించే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.